చాలా చిన్న కులము మాది, ఎస్సీ వాళ్ళకంటే తక్కువ తక్కువ కులం, డక్కల వాళ్ళము. మాకు ఒకటే ఈడ రెండు ఇండ్లు ఉన్నాయి, రెండు కుటుంబాలు ఉన్నాయి. మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు. నేను డబల్ బెడ్రూమ్కి పెట్టిన, డబల్ బెడ్రూమ్ రాలేదు. మొన్న మళ్ళా మొన్న ఇందిరమ్మ ఇండ్లకు పెట్టిన, పెడితే వచ్చింది నాకు. గ్రామ పంచాయతీ కాడ అతికేసిండ్రు, మా ఇద్దరు పేర్లు అతికేసిండ్రు. నాకు ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. మా ఆయన కూలి పని చేస్తాడు, నేను కూలి పని చేసుకుంటా. తినదామా రేషన్ కార్డులో కూడా ఇద్దరు పేర్లే ఉన్నాయి మా బియ్యం బియ్యానికి. మొన్న ఒక చిన్నోని పేరు వచ్చింది, ఇంక ఇద్దరు పిల్లల పేరు కూడా ఎక్కలేదు. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. చేసుకుంటే బతుకుతాం, లేకుంటే లేదు. చాలా పేదోళ్ళము. మాకు ఇత్తరాని ధైర్యం కొద్దున్న మాట వచ్చింది ఆల్రెడీ పేరు వచ్చుడుతోనే నేను ధైర్యంగా ఉన్నా. ఇప్పుడు వచ్చి రాలేదని సార్లు అందరు అంటారు. ఇక మేము ఏం చేయాలి? ఆ కడియం శ్రీహరి గారు మీకు ఇల్లు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మీకు వస్తుందని అన్నాడు. ఆ ఆ కడియం శ్రీహరి గారి మాట మాట మీదనే నమ్మకం కొద్దీ మేము నమ్మకం కొద్దే ఉన్నాం. ఆ సారే ఏం చేస్తాడో మమ్మల్ని ఆ సార్కు, ఆ రేవంత్ రెడ్డి సార్కు నమస్కరించి చెప్తున్నాం. మాకు వచ్చేటట్టు సహాయం చేయాలని మేము కోరుతున్నాం. చాలా పేదవాళ్ళము, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, మా ఆధార్ కార్డు కొట్టండి. మాకు ఇల్లు లేదు, మాకు ఏది లేదు. చేసుకుంటేనే ఒక్కటి చేస్తేనే బతుకుడు. ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ఇది పరిస్థితి సార్.
చేసుకొని బతికేటోళ్ళం సార్ మేము. ఏమీ లేని కవిత ప్రపంచం వచ్చినాక మాకు ఇండ్లు వస్తాయని మేము ఎంతో మొన్న కూడా కూడా రాసిండ్రు సార్. రెండు సార్లు రాసినా కానీ మొన్న కూడా రాస్తానని రాయలేదు అనుకున్నాం. కానీ మొత్తమే లేని వాళ్ళకు రాస్తే ఎట్లు? మా భర్త చనిపోయిండు, మాకు ఏమి ఈ పూటకుంటే ఈ పూటకు లేని పరిస్థితిలో మేము ఉన్నాం తండ్రి అని అని ప్రార్థిస్తున్నాం కూడా. కానీ ఇది స్థితిలో కూడా మమ్మల్ని ఆద్యతలేరు. కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నది అనుకొని వచ్చిండని అనుకొని మేము ఎంతో ఆనందంతో ఉన్నాం. కానీ మాకు ఇలా ఇల్లు రాకుంటే ఈ పరిస్థితి ఏందని అనుకుంటున్నాం తండ్రి. మీ చెప్పాలి, ఆయన కూడా చెప్పాలని అనుకుంటున్నాం ఇక మేము కూడా సార్.
గవర్నమెంట్ అది మరి ఇన్ని రోజుల నుండి, చాలా రోజుల నుండి మాకు ఇల్లు లేదు. మళ్ళీ అలాగే నాన్న చనిపోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఇల్లు వస్తుంది.
కిరాయికి ఉన్నాం అని చెప్పు.
మేము ఇన్నేళ్ళ కానుండి కిరాయికి ఉన్నాం. మాకు కిరాయి తప్పుడు బాధ అనేది తప్పుతుంది. మేము తినడానికే చాలా ఇబ్బందికరంగా ఉన్నాము అని అనుకున్నాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసింది. మాకు ఇల్లు ఏ లిస్టులో రాలేదు. నాలుగైదు సార్లు కాదు, గత పది సార్లు పెట్టినా కూడా రాలేదు. మరి ఇకనైనా రావాలని, కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.